హాయ్ అండి. Hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వాయిస్ విని చాలా రోజులు అయింది అనుకుంటున్నాను. దగ్గర దగ్గర చాలా అంటే ఒక టూ మంత్స్ అయిపోయినట్టుంది. టూ మంత్స్ ఏంటి, చాలా నెలలు అయిపోయిందండి నేను యూట్యూబ్ స్టాప్ చేసేసి. ఇంకా అనుకోకుండా అయితే స్టాప్ చేయాల్సి వచ్చింది. మళ్ళీ మీ ముందుకు వస్తాను అనుకోలేదు. సో ఇంకా లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ అన్నవి అవుతూ ఉంటాయి కదా. సో అలా నా లైఫ్లో కూడా అలానే అయ్యింది. సో ఏం జరిగింది, ఎందుకు పెట్టట్లేదు వీడియోస్ అన్నది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో బయట వ్యూ అంతా కూడా చూపిస్తున్నా చూడండి. ఇంకా వీడియో విషయానికి వస్తే కనుక కొంచెం ఏమంటారు, లైఫ్లో కొంచెం అలా సాఫీగా సాగుతున్న జీవితంలో సడన్గా ప్రాబ్లమ్స్ వచ్చి ఒకేసారి వచ్చి పడినాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నాకు హెల్త్ ఇష్యూ వచ్చి నేనైతే జాబ్కి రిజైన్ చేయాల్సి వచ్చింది. సో జాబ్ మానేయడం ఒకటి. సో అలా ఉండగా మానేసిన తర్వాత నాకు హెల్త్ బాగాలేదు, శేఖర్కి బాగాలేదు, ఫీవర్ వచ్చిందండి బాగాను. సో ఫీవర్ తర్వాత ఫీవర్లో నొప్పుల జ్వరం అంటారు కదా, సో అలా అనమాట. పెయిన్స్ మొత్తం అంతా కూడా జాయింట్ పెయిన్స్. నార్మల్ ఫీవర్ అయితే ఓకేనండి, బట్ వీటిలో ఏంటంటే జాయింట్ పెయిన్స్ అని కొత్తగా వస్తున్నాయి కదా, సో అలా వచ్చింది నాకు, బాగా సివియర్గా వచ్చింది నాకు మా నాన్నగారికి. సో దానిలో మళ్ళీ మా నాన్నగారికి కూడా షుగర్ అవి కంట్రోల్ అవ్వక ఆయనకు కూడా చాలా అంటే చాలా రిస్క్ అయింది. ఆయనకి హెల్త్ బాగోక మా నాన్నగారికి. సో అదొక డిప్రెషన్లో ఉన్నాను. సో ఇది ఇలా ఉండి మా నాన్నగారికి హాస్పిటల్లో నేను ఫీవర్ వచ్చి హాస్పిటల్స్ తిరుగుతున్న సిట్యువేషన్లో మా శౌర్యను సంతు ఇద్దరు కూడా ఆడుకుంటున్నారండి. ఆడుకుంటున్నప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి నేనైతే హాస్పిటల్కి వెళ్ళాను, నాకు ఫీవర్గా ఉందని. సో వదిలిపెట్టి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలు ఇద్దరు కూడా ఫోన్ వచ్చిందండి. ఫోన్ వస్తే నేను లిఫ్ట్ చేస్తానంటే నేను లిఫ్ట్ చేస్తానని ఇద్దరు కూడా ఒకరికొకరు తోసుకున్నారు. సో తోసుకోవడం వల్ల శౌర్యని సంతు తోసాడు. సో ఒక గట్టు మీద పడ్డాడు అనమాట, కొంచెం ఎత్తుగా ఉందనమాట. సో ఆ గట్టు మీద పడ్డం వల్ల చెయ్యి అనేది విరిగిందండి, హ్యాండ్ ఫ్రాక్చర్ అయ్యింది. మోచేతి దగ్గర అనమాట, చెయ్యి బాగా విరిగిపోయిందండి. ఇంకా అత్తయ్య మాకు కాల్ చేసి చెప్పడం, మేము వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళడం. సో ఇంకా ఇలా ఎప్పుడు కూడా అంటే మనకి నాకు అనేది లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. నార్మల్గా పిల్లల్ని కనడం, ఫీవర్ రావడం ఇలాంటి సిట్యుయేషన్స్ తెలుసు కానీ నాకు ఇలాగా చెయ్యి విరగడం లాంటిది మాకు ఫస్ట్ టైం అనమాట, శేఖర్కి నాకు కూడా.
అంటే ఇంకా సడెన్‌గా చాలా అంటే చాలా బాధపడ్డాము. వెంటనే హాస్పిటల్‌కి అయితే తీసుకెళ్ళాము మేము. ఇంకా అందు కూడా పిల్లలకి చేసేవాళ్ళు కావాలి కదా మనకి. ఎముకల డాక్టర్ అంటారు కదా! సో, అలాగా వెళ్ళాల్సి వచ్చిందనమాట. చాలా అంటే చాలా డిప్రెషన్ అయిపోయాను. అంటే దీనికి ఇంత బాధపడాలా అనుకుంటారేమో. అంటే ఒక తల్లి పడే బాధ తల్లికే తెలుసనమాట. బాబుని ఆ సిట్యుయేషన్‌లో చూడడం శౌర్యాన్ని చాలా బాధ అనిపించింది. ఆ చిన్నవాడికి ఇంకా లక్ ఏంటంటే దేవుడి దయ వల్ల కుడి చేయి కాదండి, ఎడమ చెయ్యి, లెఫ్ట్ హ్యాండే. సో, ఇంకా మా అత్తగారి హెల్ప్‌తో, ఇంకా అమ్మ హెల్ప్‌తో ఇంకా బాబునైతే చూసుకున్నా నేను హాస్పిటల్‌లో, ఇంటి దగ్గర కూడా. ఇంకా ప్రజెంట్ అయితే ఓకే అండి. ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ అయింది శౌర్యకి ఇలా అయ్యి. ఈ వీడియోలో కూడా చూపిస్తున్నా చూడండి. అప్పుడు వీడియో కూడా తీసుకున్నా నేను ఎప్పటికైనా ఉంటుందని. సో, శౌర్యాన్ని అలా చూడడం నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా చాలా ఇబ్బంది పడ్డాడండి కట్టుతో అయితే. ఆ లెఫ్ట్ సైడ్ పడుకోవడానికి లేదు తనకి. కొన్ని రోజుల వరకైతే ఆపరేషన్ చేసిన వెంటనే అయితే తనకి పెయిన్ బాగా ఉందండి. పెయిన్ కిల్లర్స్ వేసినా కూడా పెయిన్ పెయిన్ అంటూనే ఉన్నాడు. సో, టెన్షన్ అనమాట. వాళ్ళు ఎలా చేశారో, ఆపరేషన్ ఎలా చేశారో అని. సో, ఇంకా తర్వాత ఒక టెన్ డేస్ అయితే బాగా ఏడ్పించాడండి పెయిన్ అని. తర్వాత ఇంకా తనకి తానే కొంచెం పెయిన్ తగ్గింది. ఇప్పుడు బాగానే ఉన్నాడండి. ప్రజెంట్ అయితే ఫిజియోథెరపీకి తీసుకువెళ్తున్నాము. సో, ఇంకా ఎప్పట్లాగే వీడియోస్ అయితే పెడదామని అనుకుంటున్నాను. అంటే ఇంట్లో వాళ్ళని, పిల్లల్ని, హస్బెండ్‌ని మంచిగా చూసుకున్న తర్వాతే కదా మనకి యూట్యూబ్ అయినా ఏదైనా. సో, ఇప్పుడే కొంచెం సెట్ అయ్యి శౌర్యానైతే ఆఫ్టర్ దివాళీ తర్వాత స్కూల్‌కి పంపిస్తున్నానండి. ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ అగైన్ ఫిజియోథెరపీకి తీసుకువెళ్తున్నాము. అయినా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నానండి. బేసిక్‌గా శౌర్య ఏంటంటే కొంచెం అల్లరి ఎక్కువ చేస్తాడు. సో, అందుకని చాలా కేరింగ్‌గా చూసుకోవడం. ఇప్పుడు ఇలా ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత పిల్లలిద్దరూ ఒక చోట ఉంటే గనక ఇంకా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఇద్దరు కొట్టుకునే వయసు అనమాట. సో, ఇంకా ఒకరికొకరు కొట్టుకోవడం, దేని మీద తోసేస్తారో, మళ్ళీ శౌర్యకి మళ్ళీ ఎక్కడ స్టిచెస్ అవి పడినాయి అనమాట. సో, మళ్ళీ ఎక్కడ రేగుతాయో, ఇంకా ఫుడ్ విషయానికి కూడా చాలా జాగ్రత్తగా కర్రీస్ అవి ప్రిపేర్ చేయడం. సో, ఇలా బిజీ అయిపోయా నేను. I hope మీ అందరూ కూడా అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇంకా ఇదైతే వీడియో రూపంలో మీకు బ్యాక్‌గ్రౌండ్ ప్లే చేస్తూ బ్యాక్‌గ్రౌండ్ చెప్పాలనుకున్నా నేను. సో, ఇంకా అందరు ఎలా ఉన్నారు? నేనైతే ప్రస్తుతానికి <laughs> ఓకే అండి. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంకా బాగానే ఉన్నామని అయితే చెప్పాలి కదా! మొహంలో చిరునవ్వు అనేది పోకూడదు. ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ అయితే శౌర్య నాతోనే ఉన్నాడు. After one and half month వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడ్డాడు స్కూల్‌కి. ఇంకా చాలా జాగ్రత్తగా చూసుకున్నా. సంతు కూడా స్కూల్‌కి వెళ్ళాడండి వన్ అండ్ హాఫ్ మంత్ కూడా.
శౌర్య లేకుండా వెళ్ళడం కష్టం కదా, ఎందుకంటే ఇద్దరూ కలిసి వెళ్ళేవాళ్ళు వాళ్ళు. అలాంటిది శౌర్య రాకుండా సంతు ఒక్కడే అనేటప్పటికి కొంచెం ఏవో ఒకటి చాక్లెట్స్ ఇచ్చి అలాగా పంపించామన్నమాట. సో ఇంకా ఇక్కడైతే ఇద్దరు కూడా సివిల్ డ్రెస్ అండి వీళ్ళకి. సివిల్లో అయితే రెడీ చేసాము ఇద్దరం కూడా. నేను కిచెన్ సెక్షన్ అంతా అయిపోయినాక మళ్ళీ వీళ్ళని రెడీ చేయడానికి అయితే వచ్చాను. ఇంకా శేఖర్ కూడా అయితే హెల్ప్ చేస్తున్నారు. అంటే సంతుకి బాగా కఫ్ కూడా వస్తుందండి, వింటర్ సీజన్ కదా. సో కఫ్కి సిరప్ అయితే పెట్టాను. చూసారా కింద పడి ఏడుస్తారండి ఏదన్నా కావాలంటే, అనుకున్నది అయిపోవాలంతే. ఇంకా సంతుకి హెల్త్ బాగోకపోతే ఇంకా ఏడిపిస్తాడండి. అనుకున్నది అయిపోవాలంతే, లేదంటే కింద పడి ఏడవడము, అవి ఇవి ఇసిరేయడము. చూసారా ఇల్లంతా కూడా ఎంత మెస్సీగా ఉందంటే, వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా కూడా సర్దుకుని ఊడ్చుకోవడానికి చాలా టైం పడుతుందండి నాకు. ఇంకా సంతు కొంచెం ఎల్కేజీయే కదా, సో చెప్పినా కూడా తెలియని ఏజ్ అనమాట తనకి. సో అందుకని కొన్ని విషయాల్లో తన్ని ఇగ్నోర్ చేస్తాను అల్లరి చేసినా కూడా. మా ఇంట్లో ఉన్న వాల్స్ చూసారా మొత్తం అంతా కూడా పెన్నులు, స్కెచెస్ అన్నీ కూడా గీసేశారు. ఇంకా ఇద్దరు అయితే రెడీ అయిపోయారండి. వాళ్ళ డాడీ అయితే దింపి రావడానికి వెళ్తున్నారు. ఇంకా సంతుకు మీకు కూడా అందరికీ కూడా బాయ్ చెప్తున్నాడు చూడండి. సో దేవుడికి మనము అది కావాలి ఇది కావాలని అడగడం కాదు. సో ఫస్ట్ మనకి ధైర్యం అనేది కావాలి. మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫేస్ చేసే ధైర్యం మనకు కావాలి. ఇంకా స్టాండర్డ్గా ఉండాలి అని కోరుకోవాలి దేవుణ్ణి అని అనిపించింది నాకు ఈసారి ఇలా అయిన తర్వాత. ఎందుకంటే మనం బాధపడితే మన ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు, మన మమ్మీ బాధపడతారు, శేఖరు అండ్ పిల్లలు కూడా ఫీల్ అవుతారనమాట మమ్మీ బాధపడుతుందని. సో మనం స్ట్రాంగ్గా ఉంటే యాజ్ ఏ ఉమెన్గా, ఒక వైఫ్గా, ఒక మదర్గా మనం స్ట్రాంగ్ ఉంటే కనుక మన ఫ్యామిలీ అంతా కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అస్సలు డిప్రెషన్లోకి వెళ్లకుండా ఉండాలని అయితే నేను తెలుసుకున్నానండి. సో ఇంకా స్ట్రాంగ్ అవ్వాలని అయితే తెలుసుకుంటున్నాను. సో మన లైఫ్ అనేది వన్ బై వన్ ఏదో ఒకటి తెలుసుకునేలాగా, నేర్చుకునేలాగానే చేస్తుంది అనుకోండి. సో మన ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఇంకా స్ట్రాంగ్ అవ్వడానికైతే నేను కూడా ట్రై చేస్తున్నాను. సో ఇంకా వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Take care. Bye.